హలో అండి అందరికీ, welcome back to Mahavi vlogs. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? ఈరోజు వచ్చేసి సంక్రాంతి అనమాట. ఇది సంక్రాంతి రోజు తీసిన వీడియో. ఇంకా ఆ రోజు పెద్దలకు బట్టలు పెడతారు కదా, మా మామయ్య వాళ్ళ అమ్మకి, నాన్నకి, ఇంకా మా అత్తయ్య ఆడపడుచులకి, చెల్లెలకి, ఇలా అందరికీ బట్టలు అయితే పెడతారు. ఫొటోస్ అయితే లేవు కానీ వాళ్ళవి అలా మూలన బట్టలు అయితే పెట్టేస్తారు. ఇంకా బట్టలతో పాటు నైవేద్యంలాగా బూరెలు, గారెలు, పరవన్నం కూడా చేసింది. కలగలుపు కూర అన్నం కూడా పెడతారు కదా, కాకపోతే మా అత్తయ్యలకి ఆనవాయితీ లేదంట. మామూలుగా కూర చేసుకుని ఆ రోజు తింటారు కానీ పెద్దల దగ్గర పెట్టే ఆనవాయితీ లేదంట. సో ఎప్పుడు కూడా బూరెలు, గారెలు, పరవన్నం మాత్రం పెడుతుంది. ఇంకా పెద్దల దగ్గర పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా మేము కూడా అందరం బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాము. ఆ రోజు మార్నింగ్ అయితే మిగతా బావ వాళ్ళ ఫ్యామిలీలు అందరూ వెళ్ళిపోయారు. వాళ్ళు పొద్దునకే ఇంక అందరూ బయలుదేరిపోయారు, వాళ్ళ అత్తగారింటికి వెళ్తున్నారనమాట. మేమేంటంటే ఎప్పుడు కూడా పెద్దలకి పెట్టేసుకున్నాక దండం పెట్టుకున్న తర్వాత ఇంటి నుంచి బయలుదేరుతాము. ఇంకా పెద్దలకి బట్టలు అవి పెట్టేసిన తర్వాత మధ్యాహ్నం భోజనం చేసేసి మేము ఇంకా రాజమండ్రి వచ్చేసాము. ఇంకా రాజమండ్రి వచ్చిన మరుసటి రోజేమో మాస శివరాత్రి. మా అన్నయ్య శివాలయానికి వెళ్తుంటే మమ్మల్ని కూడా వస్తారని అంటే సరే వస్తాము అని చెప్పి వెళ్ళాము. ఇది వచ్చేసి Ujjaini Mahakaleshwara Temple. ఇప్పుడైతే అక్కడికే వచ్చాము. ఇంక లోపలికి వెళ్ళే ముందు అయితే కొబ్బరికాయలు, అరటిపళ్ళు అన్నీ ఇక్కడే అమ్ముతున్నారు. ఈ బుట్ట అలాగా ఒక హండ్రెడ్ రూపీస్ ఎంతో చెప్పారనుకుంటా. ఇంకా ఎక్స్ట్రా పాల ప్యాకెట్లు కావాలనుకుంటే ఒక్కొక్క ప్యాకెట్కి ఎక్స్ట్రా పడుతుంది. సో అలాగా ఇంకా అక్కడ పూలు పళ్ళు తీసుకుని లోపలికి అయితే వచ్చాము. మనం తీసుకున్న కొబ్బరికాయ అయితే బయట కొట్టేసుకోవాలి. ఇంకా పాలు మాత్రం లోపల అభిషేకం చేసుకోవచ్చు. ఈ గుళ్ళో ఏంటంటే మార్నింగ్ టైంలో మనమే గర్భగుడిలోకి వెళ్ళి చక్కగా శివయ్యకి అయితే అభిషేకం చేసుకోవచ్చు మన చేతులతో మనమే. నిజంగా ఈ గుడికి ఎప్పుడు వచ్చినా కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒక మంచి ఆరా ఉంటుంది అనమాట గుడిలో. చుట్టూ ఓం నమ శివాయ అనే మంత్రం తప్ప ఎక్కువగా మైక్ సెట్ మైక్స్ పెట్టేసి పెద్ద పెద్ద పాటలు ఇలాంటివి ఏమి ఉండవు. ఆ మంత్రం ఒక్కటే వినిపిస్తుంది. ఇంకా చుట్టూ మోగే ఆ గంటల శబ్దం మాత్రమే వినిపిస్తుంది. చక్కగా ఈ గుడికి వచ్చి అలా కాసేపు కూర్చొని కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే చాలా బాగుంటుంది. రాజమండ్రికి ఎప్పుడైనా వచ్చి ఈ గుడికి వెళ్ళకపోతే మాత్రం ఖచ్చితంగా ఉజ్జయిని మహాకాళేశ్వర టెంపుల్కి వెళ్ళండి. రాజమండ్రిలో ఉన్న వాళ్ళైతే ఎప్పుడూ వెళ్తూనే ఉంటారు ఖచ్చితంగా. వేరే ఊర్లో ఉన్న వాళ్ళు మాత్రం చూస్తుంటే కనుక ఖచ్చితంగా ఈ గుడికి అయితే వెళ్ళండి. చాలా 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 ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఈ గుడి లోపల అందరి దేవుళ్ళు, దేవతలు, మునులు, మునీశ్వర్లు అందరి విగ్రహాలు ఉంటాయి. అలా ఫుల్గా చుట్టి తిరిగి రావచ్చు. అంతా వీడియో తీస్తే వీడియో చాలా పెద్దది లెంది అయిపోద్ది అని చెప్పి నేను ఇంక అవన్నీ తీయలేదు. కానీ లైవ్లో వచ్చి చూస్తే కనుక ఆ ఎక్స్పీరియన్స్ అంతా చాలా బాగుంటుంది టెంపుల్లో.
అది.
ఇంకా మేము పొద్దున్నే అలా గుడికి వెళ్ళి కాసేపు అక్కడే గుడిలో టైం స్పెండ్ చేసి ఇంటికి వచ్చాము. వచ్చేసరికి అయితే మా డాడీ మా ముగ్గురికి మాకు నచ్చిన టిఫిన్స్ అయితే తెచ్చిపెట్టారు. ఇడ్లీ అని, బజ్జీ అని, చాలా రోజులు అయింది కదా అని చెప్పి ఇంక మేము కూడా చక్కగా బజ్జీ లాగిచ్చాము. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ తినేసి ఇంక ముగ్గురం పారిపోతున్నాం అనమాట. ఇంటికి వచ్చేసరికి పదిన్నర అయిపోయింది. మాకేమో పదకొండింటికి బాస్ మూవీ షో ఉంది. ఇంకా మూవీ అసలు నిడదవోలులో చూద్దామని అనుకున్నాము మా ఫ్యామిలీ అందరం కలిసి, కానీ ఇంకా అక్కడైతే కుదరలేదు, అందరితో అందరితో పాటు వెళ్ళలేకపోయాము. సో ఇంక అందుకే రాజమండ్రి వెళ్ళగానే చూడాలని అనుకున్నాము. మా మమ్మీ డాడీని అడిగితే మాత్రం అస్సలు అంటే అస్సలు రానంది. మా అమ్మకి సయాటికా కాలు నొప్పి బాగా ఎక్కువైపోయింది, ఇంకా అసలు రానంది, కూర్చోవాలని అంతసేపు అని చెప్పింది. సో ఇంకా అందుకని చెప్పి మేము ముగ్గురమే వెళ్ళాము. శ్యామల థియేటర్లో బుక్ చేసుకున్నాం అనమాట టికెట్స్. నేనైతే చిన్నప్పటి నుంచి చిరంజీవిని చూసి పెరిగాను కాబట్టి మేము మెగా ఫ్యామిలీకి వీరాభిమానులు అనమాట. ఇష్టం కదా అని ఏ మూవీ అయినా బాగుందని అయితే నేను అనుకోను. వాల్తేరు వీరయ్య తర్వాత నాకు ఈ మూవీ నచ్చింది, మధ్యలో వచ్చిన మూవీస్ ఏమీ నచ్చలేదు. ఇంకా మూవీ నుంచి అయితే వచ్చేసాము. మూవీ మాత్రం సూపర్ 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 ఉంది, మాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇంకా మధ్యాహ్నం మూవీ అయిపోయాక అలా అలా టైం పాస్ చేసాము. నైట్ డిన్నర్లోకి వచ్చేసి మా అమ్మ దోశలకు నానబెట్టిందంటే ఇంకా సర్లే నేనే వేస్తానులే అని చెప్పాను. దోశలు వేసుకుని ఆ రోజు డిన్నర్ అయితే కానిచ్చేసాము. ఇంకా ఆ తర్వాత రోజేమో రాజమండ్రిలో ఎట్టకేలకి ఎప్పటి నుంచో మాల్ వస్తుంది వస్తుంది అని అన్నారు. ప్రసాదిత్య మాల్ వచ్చింది రాజమండ్రికి. సో ఇంకా ఎలాగ మాల్ పెట్టారు కదా కొత్తదని చెప్పి ఒకసారి వెళ్ళి చూద్దామని అనుకుని వెళ్ళాము. మాకేంటంటే ఇక్కడ ఎక్స్ప్రెస్ అవెన్యూ, చెన్నైలో ఎక్స్ప్రెస్ అవెన్యూ మాల్ బాగా అలవాటైపోయి అది చూసి చూసి చూస్తే కొంచెం చిన్నగా అనిపించింది. మేము వెళ్ళింది కనుమ రోజు. సో ఇంకెలాగా పండగ సీజన్ కాబట్టి కొంచెం క్రౌడ్ కూడా ఎక్కువగా ఉన్నారు. అంతమందిని చూసిన మాలనో ఏమో మాల్ అయితే కొంచెం చిన్నగా అనిపించింది. ఎక్కడ చూసిన జనాలే అనమాట, ఫుల్గా రష్ అయితే మామూలుగా లేదు. ఇంకా మాల్లోకి అయితే అన్ని టాప్ బ్రాండ్స్ తీసుకొచ్చేసారు. కాస్మెటిక్స్ కానీ, క్లోతింగ్ కానీ, చెప్పులు కానీ, ఇంకా అన్ని అన్ని టాప్ టాప్ బ్రాండ్స్ అన్నీ ఉన్నాయి. కాస్ట్లు కూడా అసలు మామూలుగా లేవన్నమాట.
ఇదిగో ప్యాంటు pant pant four thousand అంట.
pant ఒకటి ఫోర్ థౌసండ్.
పోనీ ఇది కనబడుతుంది అంట అనుకోవచ్చు, ఇదేముంది ఇక్కడ ఉంది.
అన్నీ ఏమన్నా కొంటావురా?
ఆ, లేదు, నీకు కాదు, నాకే కొనుక్కోను.
నాకేమన్నా కొంటావా?
నేను ఇప్పుడు ఆస్తి పేపర్లు ఏం తేలేదు.
ఆస్తి పేపర్లు తీసుకురాలేదా బాబా? నువ్వు
ఎక్కడ కొంటాను?
నేను ఇప్పుడే లోన్ తీసుకున్నాను, కొంటాను నీకు. ఆ?
శాంక్షన్ అయ్యాక కొంటావా?
ఈ మాల్లో సగం పాటు కొంటాను, నీదే మొత్తం అంతా.
సగం బట్టలు, సగం బట్టలు కూడా రావు ఇక్కడ.
ఇంకా అలా ఒక్కొక్క దాన్ని కాస్ట్ చూసి జోకులు వేసుకున్నాం మేము. ఇక్కడ ఈ షర్ట్ చూడడానికి చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంది, బాగుంది కదా అని నేను కాస్ట్ చూశాను. అక్షరాల తొమ్మిది వేలు ఉంది ఇది. సరే సర్లే అని చెప్పి ఇంకా అలాగా జస్ట్ విండో షాపింగ్ మాత్రం చేసాము. ఏంటో కానీ ఎక్స్కలేటర్ దగ్గరే ఉండిపోయారనమాట అందరూ జనాలు. ఏంటా ఏంటా అని చూస్తుంటే ఇందుకు ఫొటోస్ తీసుకున్న ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి అని చెప్పి ఎక్స్కలేటర్ దగ్గర కొంచెం ఆపేస్తున్నారు. ఆపేయడం వల్ల వెనకాలేమో అంత క్రౌడ్ ఎక్కువైపోతుంది.
వీళ్ళ కోసం వెనకాల అంతమంది ఆగాల?
ఈ Prasaditya Mall వచ్చేసి మొత్తం ఫోర్ ఫ్లోర్స్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి కలుపుకొని ఫోర్ ఫ్లోర్స్ ఉంది. Ground floor, first floor, second floor మొత్తం షాపింగ్ అనమాట. క్లోతింగ్ కానీ కాస్మెటిక్స్ కానీ అన్నీ. ఇంకా షాపింగ్ అంతా కింద ground floor, first floor, second floor ఉంది. నెక్స్ట్ ఫ్లోర్ అంతా ప్లే ఏరియా ఇచ్చారు కిడ్స్కి. ఇక్కడేమో హౌస్ఫుల్ పెట్టేసారు ఏకంగా, ఫుల్ క్రౌడ్ ఉంది, మామూలుగా లేదు. లోపల నుంచి ఏమో బయటికి రావట్లేదు, ఇంకా బయట నుంచి లోపలికి పంపించాలంటే క్రౌడ్ ఎక్కువైపోయిందని చెప్పి హౌస్ఫుల్ పెట్టేశారు. కిడ్స్ జోన్ ఏరియా ఇంకా ఫుడ్ కోర్ట్ ఒకే ఫ్లోర్లో ఉన్నాయి. లాస్ట్లో మల్టీప్లెక్స్ ఉంది. మొత్తం సిక్స్ స్క్రీన్స్ ఉన్నాయంట. మల్టీప్లెక్స్ అయితే బాగానే సెట్ చేశారు, చాలా బాగుంది చూడడానికి అయితే. కాకపోతే టికెట్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఇక్కడ నుంచి ఎస్కలేటర్ నుంచి పైకి వెళ్ళడానికి వే ఇచ్చారు. టికెట్ తీసుకుంటేనే పైకి వెళ్ళొచ్చంట. సో అందుకని మేము పైకి వెళ్ళి చూడలేకపోయాము. అంటే ఏదైనా మూవీ చూసే వాళ్ళు టికెట్ తీసుకుంటారు కదా, సో వాళ్ళనే అలో చేస్తారు. ఇంక మేమేం మూవీకి వెళ్ళట్లేదు కదా అని చెప్పి ఇంకా మేమేమి పైకి వెళ్ళలేదు. ఇంకా అలా మాల్లో కాసేపు గడిపేసి బయటకు వచ్చేసాము. మేము మాల్లో పార్కింగ్ ఉందో లేదో మాకు తెలియదు, కానీ మేమైతే అక్కడ పార్క్ చేసుకోలేదు. ఎదురుగుండా ఆపోజిట్ రోడ్ మీద పార్కింగ్ చేసుకుంటున్నారు అందరూ, మాల్కి వెళ్ళే వాళ్ళందరూ. సో మేము అక్కడే పార్క్ చేసుకున్నాము. అక్కడి నుంచి కొంచెం దూరం ఎదురుకొస్తే ఇక్కడ ఎస్ఎస్ ఫ్రైడ్ చికెన్ అని ఒక చిన్న షాప్ కనిపించింది. సరే ఏదైనా తిందామని చెప్పేసి ఇంక ఇక్కడ ఆగాము. ఇక్కడ వెజ్ నాన్ వెజ్ రెండు ఉన్నాయి. మేము ఆ రోజు తినేది వెజ్జే కాబట్టి వెజ్ లాలీపాప్స్, నగ్గెట్స్ చెప్పుకున్నాము. టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాం, కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఆ వేలో ఎప్పుడైనా వెళ్తే కనుక Rajahmundry లో ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా అవి తినేసి ఆ పక్కనే రత్నదీప్ కనిపించింది. Rajahmundry లో రత్నదీప్ ఉందని నాకు తెలియదు ఇప్పటి వరకు. సో మా అన్నయ్యని అడిగితే ఉంది, బాగుంటుంది, పద వెళ్దాం కాసేపు తిరుగుదాం అని అన్నాడు. సరే అని మేము ఇంకా లోపలికి వెళ్ళి కాసేపు తిరిగాము. సేమ్ డీమార్ట్లానే అనిపించింది, కాకపోతే కొంచెం క్వైట్గా నీట్గా అనిపించింది. డీమార్ట్లో ఎక్కువ జనాలు ఉంటారు కదా, సో ఇక్కడ అంతగా లేరు. ఇంక మా ముగ్గురికి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కావాల్సినవి ఏవో తీసుకున్నాం. అలాగా పెన్స్ అని, టూత్ పిక్స్, అలా చిన్న చిన్న ఐటమ్స్ తీసుకున్నాం అంతే. అలా మేము ముగ్గురం తిరిగేసి తొమ్మిదింటికి ఎప్పుడో ఇంటికైతే చేరుకున్నాము. అలా చాలా రోజుల తర్వాత Rajahmundry లో సాయంత్రం వరకు బయట తిరుగుతూ మంచిగా టైం స్పెండ్ చేసుకున్నాం మేము ముగ్గురం. సో అంతేనండి వీడియోకి. వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. And keep smiling. Bye.